దివ్య సంవత్సరం అంటే మనం మూడు వందల అరవై ఐదు మానవ సంవత్సరాలు కలిపితే ఒక దివ్య సంవత్సరాన్ని. అలాంటివి పదివేల దివ్య సంవత్సరాలు ఆనందంగా గడిపారు. ఈ లోపు దక్షుడు ఒక యజ్ఞం చేస్తూ ఉంటే అక్కడికి శివుడు వచ్చాడు. దక్షుడిని చూసి శివుడు నిలబడాల. దక్షుడు కోపం వచ్చింది. మామగారంటే తండ్రితో సమానం, పంచపితరాలలో మావాడు ఒకడు, ఈయన ఎందుకు నిలబడలా అని కోపంతో ఇష్టం వచ్చినట్టు నిందించాడు. మానహీనుడు, మర్యాద లేనివాడు అని. ఆ నింద స్తుతి. ఆ శ్లోకం బదులు ఒక పాటలో తెలుసుకుందాం. ఏం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో నీదేం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో, ఏం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో నీదేం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో, కపాలంలో తింటానంటో శ్మశానంలో ఉంటానంటో, కపాలంలో తింటానంటో శ్మశానంలో ఉంటానంటో, అడిగిన వాళ్ళందరికీ బూడిదే ఇస్తానంటో, ఏం గొప్ప నీదేం గొప్ప, ఏం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరు నీదేం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో, ఏం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరు నీదేం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో, సహం దేహం ఇస్తానంటావు సతిని తెచ్చి నెత్తిన పెడతావు, సగం దేహం ఇస్తానంటావు సతిని.